Hi viewers, welcome to our channel. Telugu చిత్ర పరిశ్రమలో ఉన్న హ్యాండ్సమ్ హీరోలో సూపర్ స్టార్ Mahesh Babu ఒకరు. అందుకే కొన్ని కోట్ల మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఇక వాళ్లను ఖుషీ చేసేందుకు ఈ బడా హీరో వరుసగా సినిమాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు Mahesh Babu గుంటూరు కారం అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఎన్నో అంచనాలతో విడుదలైన ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది. కానీ రెస్పాన్స్ మాత్రం భారీగానే లభిస్తుంది. ఈ నేపథ్యంలో Mahesh Babu నటించిన గుంటూరు కారం ఐదవ రోజు వసూలను ఇప్పుడు మీరే లుక్కేయండి. Mahesh Babu హీరోగా త్రివిక్రమ్ తెరకెక్కించిన మాస్ అండ్ అండ్ సెంటిమెంటల్ మూవీయే గుంటూరు కారం. ఇందులో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా అయితే చేశారు. ఈ మూవీని హారికా హాసిని క్రియేషన్స్ బ్యానర్పై రాధాకృష్ణ నిర్మించారు. తమన్ ఈ సినిమాకి సంగీతం అయితే సమకూర్చారు. గుంటూరు కారం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఐదవ రోజు ఎంత రెస్పాన్స్ వచ్చింది ఇప్పుడు చూసేద్దాం. ఇక రెస్పాన్స్ కాస్త పెరిగింది. పద్నాలుగు కోట్ల షేర్ అయితే లభించడం జరిగింది. మరియు ఇరవై కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. క్రేజీ కాంబినేషన్లో రూపొందిన గుంటూరు కారం మూవీకి అంచనాలు అయితే అనుగుణంగానే ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై రెండు కోట్ల మేర బిజినెస్ అయితే జరిగినట్లు ట్రేడ్ వర్గాలు అయితే వెల్లడించాయి. దీంతో బ్రేక్ ఈవెన్ టార్గెట్ నూట ముప్పై నాలుగు కోట్లుగా నమోదైంది. ఇక ఐదు రోజుల్లో దీనికి మంచి కలెక్షన్స్ అయితే లభించాయి. ఇటువంటి మరిన్ని Tollywood latest box office updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.